అక్కినేని నాగచైతన్య ఇటీవలే తండేల్ చిత్రంతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న సంగతి తెలిసిందే. చందు మొండేటి రూపొందించిన ఈ సినిమాలో సాయి పల్లవి కథానాయికగా నటించగా ఈ మూవీలో చైతు యాక్టింగ్ చూసి ఆడియన్స్ ఫిదా అయ్యారు. ఇక ఇప్పుడు తన నెక్స్ట్ ప్రాజెక్ట్ షూటింగ్లో బిజీగా ఉన్నారు చైతు. అక్కినేని నాగచైతన్యకున్న క్రేజ్ గురించి తెలిసిందే. హీరోయిజం సినిమాలు కాకుండా విభిన్న కథలను ఎంచుకుంటూ నటుడిగా తనకంటూ ఓ ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నారు. ఇటీవలే తండేల్ చిత్రంతో భారీ విజయాన్ని అందుకున్న సంగతి తెలిసిందే. ఈ మూవీ చైతు కెరియర్లోనే హైయెస్ట్ కలెక్షన్స్ వచ్చిన సినిమా. ప్రస్తుతం తన నెక్స్ట్ ప్రాజెక్ట్ షూటింగ్లో బిజీగా ఉన్నారు చైతు. ఈ సినిమాపై ఇప్పటికే భారీ హైప్ నెలకొంది. ఇది ఇలా ఉంటే చైతు పర్సనల్ లైఫ్ గురించి తెలుసుకోవడానికి జనాలు తెగ ఆసక్తి చూపిస్తుంటారు. గతంలో హీరోయిన్ సమంతను ప్రేమించి పెళ్లి చేసుకున్న చైతు కొన్నాళ్లకే ఇద్దరు విడిపోయారు. ఆ తర్వాత ఇద్దరు తమ కెరీర్లో బిజీ అయిపోయారు. శామ్తో విడిపోయిన తర్వాత చైతన్య హీరోయిన్ శోభితాతో ప్రేమలో పడ్డారు. కొన్నాళ్ల క్రితమే ఇద్దరు పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకుని ఒకటయ్యారు. ప్రస్తుతం శోభిత, చైతు ఇద్దరు తమ సినిమాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఇది ఇలా ఉంటే గతంలో రానాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చైతు తొలి ముద్దు అనుభవం గురించి ప్రశ్నించగా ఆసక్తికర ఆన్సర్ ఇచ్చారు. 9వ తరగతిలోనే ఓ అమ్మాయికి తొలి ముద్దు ఇచ్చారని, ఆ ముద్దు జీవితమంతా పనిచేసిందని చెప్పుకొచ్చారు. అలాగే మరో విషయాన్ని చెప్పాడు. గతంలో ఓ అభిమాని తన దగ్గరికి వచ్చి సమంత కంటే మీరే తెల్లగా ఉన్నారని చెప్పడం కూడా మర్చిపోలేని జ్ఞాపకమని అన్నారు. అయితే చైతు గతంలో చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. చైతు నటిస్తున్న కొత్త సినిమా షూటింగ్ వేగంగా జరుగుతోంది.